హలో ఫ్రెండ్స్, ఇస్మార్ట్ జోడీలో అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇవ్వబోతున్నారు. ఇంకా మనం చెప్పినట్టుగానే prerana kambam తన హస్బెండ్తో అయితే wildcard Entry అయితే ఇచ్చేసింది. అలాగే వీళ్ళతో పాటుగా చాలామంది పేర్లు అయితే వినబడ్డాయి, కానీ ఎవ్వరూ ఫైనల్ కాలేదు. nikhil kavya వస్తున్నారు, yashmi nikhil, లేకపోతే పృథ్వీ ఇంకా యష్మి, పృథ్వీ విష్ణుప్రియ వీళ్ళందరూ వస్తున్నారని చాలా పుకార్లు అయితే వచ్చాయి కదా. నిఖిల్ ఫ్యాన్స్కి అయితే పెద్ద పండగ అని చెప్పవచ్చు. కాకపోతే నిఖిల్తో పాటు కావ్య అయితే రాలేదు, నిఖిల్ ఒక్కడే వచ్చాడు. కాకపోతే అది wildcard Entry అయితే కాదు. అమర్ తేజు nikhil kavya ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు కదా. అయితే నెక్స్ట్ వీక్ అయితే ఫ్యామిలీ ఎపిసోడ్ కూడా ఉంది ఈ వైల్డ్ కార్డ్తో పాటుగా. సో అందుకని నిఖిల్ అయితే Amardeep ఇంకా తేజస్వి గౌడలకి సపోర్ట్ చేయడానికి అయితే వచ్చాడు. అలాగే తనతో పాటు రాశి వచ్చింది, హీరోయిన్ తెలుసు కదా తను. ఇంకా నరేష్ లొల్లా ఇంకా Amardeep ఫ్యామిలీ అయితే వచ్చారనమాట. చాలామంది కావ్య కూడా వస్తే బాగుండు కదా, Amardeep కావ్య వాళ్ళు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళు, కానీ కావ్య రాలేదేంటి అని అనుకుంటున్నారు. Amardeep tejaswini కావ్యను కూడా పిలిచారంట, కానీ కావ్య అయితే చిన్ని సీరియల్ షూటింగ్ అయిపోయిన తర్వాత తను బెంగళూరు వెళ్ళిపోవడం వల్ల ఇంకా రాలేదంట. సారీ అయితే చెప్పింది అన్నట్టు తేజస్వి Amardeep అయితే చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజమో తెలీదు. వీళ్ళిద్దరిని కలపడానికి వీళ్ళిద్దరైతే చిన్న ప్రయత్నమే చేశారని చెప్పవచ్చు. అయితే ప్రోమో రిలీజ్ అవ్వగానే నిఖిల్ని చూసి కావ్య ఏది ఏది అంటూ చాలామంది అయితే చూశారు, కానీ కావ్య అయితే రాలేదు. కొందరైతే కావ్య కూడా వచ్చిందనేసి చెప్తున్నారు, కానీ రాలేదు. అందరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తాయి, అందరూ తప్పులు చేస్తారు. మరి మీ ఇద్దరిలో ఎవరి తప్పు మీకే తెలియాలి, కానీ మీరు కలవాలంటూ మీ అభిమానులు అయితే ఎంతో ఇష్టపడుతున్నారు. అలాగే నిఖిల్ కూడా ప్యాచప్ చేసుకోవడానికి అయితే రెడీగా ఉన్నాడనే చెప్పవచ్చు. ఇంకా కావ్య చేతిలోనే ఉంది. ఇలాంటి వీడియోస్ గురించి ఛానల్ని subscribe.